తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలో సాధించిన విజయాలు, చేపట్టిన కార్యక్రమాలు, పథకాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లాలని cm revanth reddy సూచించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి డిసెంబర్ ఏడుతో ఏడాది పూర్తవుతోంది. ప్రజాపాలన, ప్రజా విజయోత్సవ వేడుకలు నిర్వహించాలని నిర్ణయించిన ప్రభుత్వం వాటికి సంబంధించిన షెడ్యూల్ రిలీజ్ చేసింది.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి డిసెంబర్ ఏడుతో ఏడాదవుతోంది. ఈ ఏడాది పాలనా కాలంలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి, అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని కాంగ్రెస్ నిర్ణయించింది. దీనికోసం ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహిస్తోంది. నిన్న ప్రారంభమైన ఈ ఉత్సవాలు డిసెంబర్ తొమ్మిది వరకు జరుగుతాయి. ఈ సందర్భంగా వివిధ కార్యక్రమాలను ప్రభుత్వం నిర్వహించనుంది. ప్రజా విజయోత్సవ కార్యక్రమాల నిర్వహణపై cm revanth reddy అధికారులతో సమీక్షించారు. ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని అధికారులకు సూచించారు. విజయోత్సవాల్లో భాగంగా వరంగల్, కరీంనగర్, మహబూబ్నగర్ జిల్లాల్లో బహిరంగ సభలు నిర్వహించనున్నారు. ఈ నెల పంతొమ్మిదిన వరంగల్ వేదికగా ఇరవై రెండు జిల్లాల్లో ఇందిరా మహిళా శక్తి భవనాలకు cm revanth reddy శంకుస్థాపన చేయనున్నారు. డిసెంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో Hyderabad Tank Bund, Secretariat, Necklace రోడ్లలో విజయోత్సవాలు నిర్వహించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. డిసెంబర్ తొమ్మిదిన సెక్రటేరియట్ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు.